Tirupati లోని శ్రీ పద్మావతి మహిళా డిగ్రీ పీజీ కళాశాలలో ఉన్న హరిణి హాస్టల్ బ్లాక్కు అదనంగా నిర్మించిన భవనాన్ని శుక్రవారం టీటీడీ ధర్మకర్తల మండలి అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి ప్రారంభించారు. ముందుగా అర్చకులు నూతన భవనం వద్ద పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం నూతన భవనం ప్రాంగణంలో చైర్మన్ జేఈఓ వీరబ్రహ్మం కలిసి మొక్కలు నాటారు. హాస్టల్ భవనంలోని గదుల్లో విద్యార్థినులకు కల్పించిన వసతులను పరిశీలించారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ 14 కోట్ల వ్యయంతో 4 ఫ్లోర్లతో నూతన భవనం నిర్మించినట్లు తెలిపారు. దీంతో మొత్తం 112 గదుల్లో 672 మంది విద్యార్థినులకు అదనంగా బస కల్పించే వెసులుబాటు కలిగిందని తెలిపారు. ఇందులో 5 స్టడీ రూమ్లు, రిక్రియేషన్ హాలు, 105 స్నానపు గదులు, 105 మరుగుదొడ్లు ఉన్నాయని తెలిపారు. కళాశాలలో మొత్తం 2800 మంది విద్యార్థినులు చదువుకుంటున్నారని, నూతన భవనం నిర్మాణంతో మొత్తం 1850 మంది హాస్టల్ వసతి సమకూరిందని తెలిపారు. టీటీడీ విద్యాసంస్థల్లో చదువుకునే విద్యార్థులందరికీ హాస్టల్ వసతి కల్పించేందుకు కృషి చేస్తామని తెలిపారు. విద్యార్థులు పాఠ్య పుస్తకాలతో పాటు జ్ఞాన సముపార్జన కోసం ఇతర పుస్తకాలను కూడా చదవాలని అన్నారు. ఒక మంచి పుస్తకం 100 మంది స్నేహితులతో సమానమని తెలిపారు. పుస్తక పఠనం ద్వారానే తనకు విషయ పరిజ్ఞానం పెరిగిందని అన్నారు. విద్యార్థి దశలో సమయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకుంటే జీవితకాలం సౌకర్యవంతంగా ఉండవచ్చునని అన్నారు. ఈ కార్యక్రమంలో JEO Veerabrahmam, CPRO doctor T Ravi, EE Prasad, DEO doctor M Bhaskar Reddy, కళాశాల ప్రిన్సిపల్ నారాయణమ్మ, అధ్యాపకులు, విద్యార్థినులు పాల్గొన్నారు.
అందరికీ హాస్టల్ వసతి కలిగించేటట్టు చేసే పోతాను. ఎవరికి కూడా మాకు హాస్టల్ దొరకలేదు అన్న ప్రసక్తి రానేయకూడదు. పాపలు, మీరు జేఓ గారు మర్చిపోయినారు. సరిగ్గా 15 సంవత్సరాల క్రితం నేను చైర్మన్గా ఉన్నా. నేనున్నప్పుడే నాకు వచ్చిన ఆలోచన, విద్యార్థులందరూ కూడా హాస్టళ్లలో చదువుకుంటున్నారు, దిగువ మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వాళ్ళు, అంతకంటే పేదవాళ్ళు ఉన్నారు. వెంకటేశ్వర స్వామి పిల్లలకందరికీ కూడా ఉచిత భోజనం పెడితే బాగుంటుంది కదా అని అప్పుడు నిర్ణయం తీసుకున్నాం.